ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కరోనాతో ప్రముఖ హీరో అకాల మృతి. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే కంప్లీట్గా అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అందరూ కూడా తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, సినీ నటుడు డిఎండికే అధినేత విజయకాంత్ మృతి చెందాడు. విజయకాంత్ వయసు 71 ఏళ్ళు. ఈ విషయాన్ని తమిళనాడు ఆరోగ్య శాఖ సెక్రటరీ ప్రకటించారు. చెన్నైలోని మియోట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ విజయకాంత్ గురువారం నాడు మరణించాడు. 1952 ఆగస్టు 25న విజయకాంత్ జన్మించారు. గత కొంతకాలం విజయకాంత్ అనారోగ్యంతో ఉన్నారు. విజయకాంత్ మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న అభిమానులు ఆసుపత్రికి చేరుకుంటున్నారు. తమిళ రాజకీయాల్లో విజయకాంత్ కీలకంగా వ్యవహరించారు. 2005 సెప్టెంబర్ 14గా డిఎండికే విజయకాంత్ ఏర్పాటు చేశారు. తమిళ రాజకీయాల్లో విజయకాంత్ కీలకంగా వ్యవహరించారు. 2005లో సెప్టెంబర్ 14గా డిఎండికేను విజయకాంత్ ఏర్పాటు చేశారు. 2006లో తొలిసారిగా విజయకాంత్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇనిక్కుమ్ ఇలమయంతో సినీ రంగంలోకి విజయకాంత్ అడుగుపెట్టారు. సుమారు 100కు పైగా సినిమాలు విజయకాంత్ నటించారు. దాదాపు 20 పైగా సినిమాల్లో పోలీసుగా విజయకాంత్ నటించారు, మెప్పించాడు. తన 100వ చిత్రం కెప్టెన్ ప్రభాకర్ విజయవంతం కావడంతో అభిమానులు ఆయనను కెప్టెన్గా పిలుస్తున్నారు. విజయకాంత్ అసలు పేరు నారాయణ విజయ్ రాజ్ అలియార్ స్వామి. 27 ఏళ్ల వయసులోనే విజయకాంత్ సినీ రంగం ప్రవేశం చేశారు. 2015 వరకు విజయకాంత్ సినిమాలో నటించారు. రాజకీయాల్లో విజయకాంత్ రాణించారు. ఒకానొక దశలో తమిళనాడు అసెంబ్లీలో డిఎండికే ప్రతిపక్ష స్థానంలో నిలిచింది. అయితే ఆ తర్వాత పార్టీ క్రమంగా పట్టుకోల్పోయింది. అనారోగ్యంతో ఆసుపత్రికి చేరిన విజయకాంత్కు కరోనా సోకిందని కూడా వైద్యులు ప్రకటించారు. విజయకాంత్ చికిత్స పొందుతూనే కన్నుమూసినట్లు ఆసుపత్రి వర్గాలు ఇవాళ తెలియజేశాయి.